హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. బట్ ఈరోజు వీడియో అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అండ్ చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఈరోజు వీడియోలో కేవలం అబ్బాయిల కోసం మాత్రమే ఇస్తున్నాను అనమాట. సో I think నచ్చిన అమ్మాయి వాళ్ళ లైఫ్లోకి రావాలని ఎవరికి ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇష్టపడుతున్న అమ్మాయి, లవ్ చేస్తున్న అమ్మాయి తన లైఫ్లోకి రావాలని, తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలని, తన కోసమే బ్రతకాలని చాలామంది అబ్బాయిలు ఇప్పటికీ కలలు కంటూనే ఉండిపోతున్నారు. బట్ ఈరోజు నేను కొన్ని విషయాలు అంటే సింపుల్గా ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి కొన్ని ట్రిక్స్ చెప్పాలి అనుకుంటున్నాను. మెయిన్గా బాడీ లాంగ్వేజ్కి సంబంధించి అనమాట. అవేంటి అనేది వన్ బై వన్ చెప్పేసుకుందాం, లేట్ చేసుకోకుండా. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను చెప్పబోయే ఈ బాడీ లాంగ్వేజ్ ట్రిక్స్ ఎవరైతే పాటిస్తారో సో వాళ్ళకి ఎవరైనా సరే అడిక్ట్ అయిపోవాల్సిందే అనమాట. సో అది ఫ్రెండ్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, సో ఎవరైనా సరే. బట్ ఏంటి ఆ ట్రిక్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, మెయిన్గా ఎక్కువ అబ్బాయిలకి సంబంధించి ఎన్నో రకాలు ఉంటూ ఉంటాయి. టాకింగ్ స్టైల్ ఉంటుంది, డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది అండ్ చాలా చాలా నేను చెప్తూనే ఉంటాను ఎప్పుడు కామన్గా. బట్ ఈరోజు నేను చెప్పే వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఖచ్చితంగా మన వాకింగ్ స్టైల్ అనమాట. సో వాకింగ్ స్టైలు ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, ఎప్పుడైనా మన కాన్ఫిడెంట్ని ఎక్కువగా చూపించేది మన మాటలైతే, నెక్స్ట్ వన్ వచ్చేసి మన వాకింగ్ స్టైల్ అనమాట. సో ఎప్పుడు మీరు ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ, లేదంటే మీరు అలా వాక్ చేస్తూ ఉన్నప్పుడు కానీ, సో ఖచ్చితంగా నడిచేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా నడవండి. అంటే చాలామంది ఎలా అంటే కొంచెం వంగినట్లుగా నడవటం కావచ్చు, అంటే బెండ్ అయినట్లుగా నడుస్తూ ఉంటారు చూసారా, అలా కాదు, అలా అసలు నడవద్దు అనమాట. మీరు కాన్ఫిడెంట్ కాదు అనేది క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ. ఖచ్చితంగా మీరు స్ట్రైట్గా ఉంటూ మీ అంటే మీ ఫేస్ అనేది ఇలా స్ట్రైట్గా ఉండాలి అనమాట. ఇలా ఎదురుగా ఒక మనిషి ఉంటే మనం ఎలా మాట్లాడుతుంటాం అలా స్ట్రైట్గా ఉండాలి. సో నెక్ వంచినట్లుగా, సో వంగిపోయి ఎక్కువగా నడుస్తూ ఉంటారు చాలామంది. బట్ అది ఖచ్చితంగా రాంగ్ వేలోనే తీసుకెళ్తుంది మిమ్మల్ని. మీరు అలా స్ట్రైట్గా నడవటం వల్ల ఖచ్చితంగా ఒక అట్రాక్టివ్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట. చూసే వాళ్ళకి క్రియేట్ అవుతుంది అండ్ మీకు కూడా ఒక కాన్ఫిడెంట్ లెవెల్ ఒక రేంజ్కి వెళ్తుంది అనమాట. కావాలంటే ట్రై చేసి చూడండి. మీరు నార్మల్గా కాకపోయినా మీరు ఇంట్లో అయినా సరే జస్ట్ కొంచెం దూరం అక్కడి నుంచి ఇక్కడ వరకు అలా ఒక జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ నడిచి మీరే చూసుకోండి వాక్ స్టైల్ అనేది, డిఫరెన్స్ అనేది మీకే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి, అండ్ మనం ఎప్పుడైనా కానీ ఎవరినైనా అప్రిషియేట్ చేస్తున్నప్పుడు కావచ్చు, లేదంటే నార్మల్గా ఎవరినైనా మీట్ అయినప్పుడు కావచ్చు, షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాం కామన్గా అనమాట. ఇక్కడ షేక్ హ్యాండ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చే విధానంలోనే మన కాన్ఫిడెంట్ లెవెల్ని ఇంకొక రేంజ్కి తీసుకెళ్తుంది. ఎందుకంటే నార్మల్గా మనం షేక్ హ్యాండ్ చాలామంది ఏంటంటే ఆ ఇచ్చే విధానంలో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. చాలామంది కొంచెం లూజ్గా ఇస్తుంటారు, అంటే జస్ట్ అలా టచ్ అయ్యి అవ్వనట్లుగా ఇస్తుంటారు. బట్ ఇంకొంతమంది చాలా గట్టిగా ఇస్తారు అనమాట. అండ్ పట్టుకున్న తర్వాత ఇంకా వదిలేయండి బాబు అనే వరకు వదలరు కొంతమంది. బట్ ఇక్కడ క్యాజువల్గా ఉండాలి అనమాట. అంటే మనం షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అలా షేక్ హ్యాండ్ అలా ఇచ్చేసి అలా మళ్ళీ మన హ్యాండ్ బ్యాక్ తీసేసుకోవాలి. సో అలానే ఇస్తూ ఉండటం కానీ, గట్టిగా పట్టుకోవటం కానీ, జస్ట్ ఏదో అలా ఇచ్చేసినట్టు కావచ్చు, అలా అంటే ఒక ఆర్టిఫిషియల్గా ఎదుటి వాళ్ళకి అనిపించకూడదు అనమాట. మీరు ఇష్టంతో ఇస్తున్నారు, ఒక కాన్ఫిడెంట్తో ఇస్తున్నారు అనేది క్లియర్గా ఎదుటి వాళ్ళకి తెలవాలి. కాబట్టి ఖచ్చితంగా షేక్ హ్యాండ్ అనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బాడీ లాంగ్వేజెస్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి మన స్మైల్ అనమాట. సో స్మైల్ అనేది ఎప్పుడు కూడా అవసరాన్ని బట్టి ఇవ్వండి, అవసరం లేకుండా ఇవ్వమాకండి. ఎందుకంటే మనం ఒక ఒకరితో మాట్లాడుతున్నప్పుడు కామన్గా అక్కడ ఏదైనా ఒక జోక్ వేసినప్పుడు లేకపోతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం క్రేజీగా ఒక స్మైల్ అనేది ఇస్తూ ఉంటాం. బట్ అక్కడ అవసరం లేకపోయినా కూడా మనం నవ్వుతున్నాము అనుకోండి, మనకి మెంటల్ అనుకుంటారు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇన్స్టెంట్ని బట్టి ఒక స్మైల్ అంటే స్మైల్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను మెన్షన్ చేస్తుంది కూడా అదే, స్మైల్ ఉండాలి. బట్ కాకపోతే ఏంటంటే ఈ స్మైల్ కూడా ఏంటంటే ఆ మూమెంట్ని బట్టి లైట్గా స్మైల్ ఇవ్వండి. స్మైల్ మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు మీరు ఎవరితో డిస్కషన్ చేస్తున్నా కానీ మూడీ ఫేస్ పెట్టడం కానీ లేదంటే డల్ ఫేస్ పెట్టడం కానీ వద్దు, అస్సలు వద్దు. మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం స్మైల్ ఇస్తూ మాట్లాడండి. అంటే ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది అనమాట ఆ స్మైల్ అనేది, చాలామందికి తెలియని విషయం అనమాట. సో ఒక పాజిటివ్ కన్వర్జేషన్ స్టార్ట్ అవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది అనమాట ఇది. కాబట్టి ఎప్పుడు మీరు మాట్లాడుతున్నా కూడా కొంచెం మధ్య మధ్యలో కొంచెం ఒక స్మైల్ ఇస్తూ మాట్లాడండి. ఒక ట్రిక్ ఏంటి అంటే ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా వాచ్ మెయింటైన్ చేయండి. హ్యాండ్కు వాచ్ పెట్టుకోవడం అనేది చాలామంది అబ్బాయిలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ మేబీ ఎవరైనా అలాంటి అలవాటు లేకపోతే ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. ఎందుకు వాచ్ అంత ఇంపార్టెంట్ అంటే ఇక్కడ ఒక రెస్పాన్సిబిలిటీ క్రియేట్ అవుతుంది అనమాట. అంటే చూసే వాళ్ళకి కూడా మీరు ఒక వాచ్ అనేది పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారంటే తనకు రెస్పాన్సిబుల్ గర్ల్ అనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాచ్ పెట్టుకోవడం అనేది నిజంగా ఒక అంటే I think ఒక బాధ్యతగా ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రమే వాచ్ని ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అండ్ లైఫ్ని చాలా సిల్లీగా ఈజీగా తీసుకున్న వాళ్ళు పెద్దగా పట్టించుకోరు వాటిని. టిప్ ఏంటి అంటే ఐ కాంటాక్ట్ అనమాట. సో ఇది కూడా ఇంపార్టెంట్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకు ఇంపార్టెంట్ అనేది కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక friend, I think girl friend ఎవరితో అయినా సరే మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, డిస్కషన్ పెడుతూ ఉన్నప్పుడు సో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అంటే వాళ్ళ సైడ్ చూసి మాట్లాడుతూ ఉండాలి. అంతేకాని వెనక ఏం జరుగుతుందో వెనక వాళ్ళని చూసుకుంటూ, ముందేం జరుగుతుందో పక్కన వాళ్ళని చూసుకుంటూ మీరు మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోతుంది మీరు ఏదో I think నెగిటివ్గా ఉన్నారనో అండ్ అన్కంఫర్టబుల్గా ఉన్నారనో, లేకపోతే ఏదైనా ఓవరాల్గా తీసుకున్నట్లయితే నెగిటివ్గా స్ప్రెడ్ అవుతుంది మీ గురించి. అంతేకాని వాళ్ళకి ఏమాత్రం పాజిటివిటీ అస్సలు రాదనమాట. అండ్ మాట్లాడుతున్నప్పుడు సో ఖచ్చితంగా వాళ్ళ ఫేస్ చూసి మాట్లాడండి, ఐ కాంటాక్ట్ అలా అని చెప్పేసి మరీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి గుచ్చి గుచ్చి చూడమాకండి, అంత అవసరం లేదు. జస్ట్ అనమాట మనం మాట్లాడుతూ అంటే క్యాజువల్గా అనిపించాలి. ఎప్పుడైనా మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు మనం నార్మల్గా ఉన్నాం, క్యాజువల్గానే ఉన్నాము, ఓపెన్గా మాట్లాడుతున్నాము, సో జెన్యున్గా ఉన్నాము అనేది క్లియర్గా తెలిసిపోవాలి. అది మీ బాడీ లాంగ్వేజ్లోనే అర్థమైపోవాలన్నమాట ఎదుటి వాళ్ళకి. సో అంతేగాని కావాలని మీరు ఏదో చేస్తున్నారు, కావాలని మీరు ఏదో ఇంప్రెస్ చేయాలని ట్రై చేస్తున్నారు అనేది వాళ్ళకి అస్సలు తెలియనివ్వమాకండి. ఖచ్చితంగా ఈ ట్రిక్స్ పాటించండి అండ్ ఖచ్చితంగా జెన్యున్గా పాటించండి. డెఫినెట్లీ మీకు వర్కౌట్ అయితే అవుతుంది. సో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.